రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, మనమైతే కుందిర్పి మండలం కృష్ణాపురం గ్రామంలో రైతు పేరు అయితే బాబు అన్నగారి తోటలో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇంతకు ముందు ఈ- ఈ తోటలో అయితే ఆల్రెడీ వీడియో చేసిన ఒక వన్ వీక్ ముందు. ప్రజెంట్ చూడండి ఎంత బ్రాంచెస్ అయితే వచ్చినా, ప్రతి ఒక్క రుచి- చెట్టు కానీ మొక్క కానీ ఎంత గ్రీన్నెస్ అయితే వచ్చింది తోట అయితే. బ్రాంచెస్ అయితే ప్రతి ఒక్క లాకులు చూడండి ఎంత బాగున్నాయో. ప్రజెంట్ అయితే ఎందుకు ఇట్లా వచ్చినాయంటే మనం అయితే డ్రెంచింగ్ చేయించినామండి. డ్రెంచింగ్ అంటే దాంట్లోకైతే ఒక రెండు వందల లీటర్ డ్రమ్ములకి ఇసాబియన్ ఒక లీటరు, బయోవిటా ఒక లీటరు, మ్యాక్స్ ఒక కేజీ మరియు హ్యూమిక్ యాసిడ్ ఒక కేజీ మిక్సింగ్ కలుపుకొని డ్రెంచింగ్ బుడాల్లోకైతే ఒక కాఫీ కప్ గ్లాస్తో అయితే డ్రెంచింగ్ చేయించిన. దానివల్ల తోటలో అయితే బాగా గ్రీనెస్ వచ్చింది, బ్రాంచెస్ బాగా వచ్చినాయి, స్టెమ్ కూడా బాగా వచ్చింది. ఇంకోటి ఏమంటే చాలా మంది రైతులు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఏమైనా వేస్ట్ వీడియోలన్నీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. రైతుల గురించి చేస్తున్నాం, చేసుకోండి అయ్యా, చేసుకోండి బ్రో రైతులు. ఎందుకంటే నా కోసం కాదు మీకోసం, మీకు ఏందన్నా యూజ్ అవుతుందని నేను ఈ వీడియోలు చేస్తున్నా. ఎందుకంటే నాకు వేరే బిజినెస్ ఎక్కువ, రైతుల కోసం నేను ఏందన్నా చెప్పాలా, రైతులకు యూజ్ రైతులకు ఉపయోగపడే పనులు ఏమైనా చేయాలనే వద్దు ఒక ఉత్సాహంతోనే చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.